లోకంలో ఉన్నమాట నేను చెప్తున్నా. అంటే అలా లేని వాళ్ళని చిన్నబుచ్చమని కానీ వాళ్ళని తక్కువ చేసి చూడమని కానీ నేను ప్రతిపాదన చెయ్యట్లేదు. కానీ లోక సహజమైంది మంగళప్రదంగా ముప్పై రూపాయల చీర కట్టుకున్న నిరుపేదరాలైన ఒక సువాసిని కనపడింది అంటే అమ్మయ్య అమ్మవారిలా ఉందిరా పద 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 అంటారు. ఇప్పుడు ఆ మంగళప్రదత్వం అంతా దేని మీద ఆధారపడింది? ఆయన ఉండడం మీద ఆధారపడింది. అమ్మా ఆయన ఉండేటట్టు చెయ్యగలగడం ఆయన చేతిలో లేదు, నా చేతిలో లేదు. పురుషుడు ఎవరి చేతిలో పెట్టాడు తన ఆయుర్దాయం అంటే భార్య చేతిలో పెట్టేశాడు. నేనున్నానని గుర్తు నువ్వు సుమా, ఈ సూత్రము సుమా, దీనిని తీయకు సుమా, అగౌరవపరచకు సుమా, దీనిని తీసివేయవలసిన రోజు నీకు రాకుండుగాక. సర్వమంగళాదేవత ఆవాహన చేయబడిన ఈ సూత్రము సర్వకాలం.